Hello all, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే vankaya perugu pachadi ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఎండాకాలంలో ఇలాంటివి చేసుకొని తింటే ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుంది. సో దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు పెరుగునైతే తీసుకోవాలి. కప్పు పెరుగును తీసుకుని దీంట్లో బబుల్స్ లేకుండా మెల్ట్ చేసుకోవాలి బాగా. సో ఇది రెండు కప్పులు పెరుగుతో అయినా తీసుకోవచ్చండి. నేనైతే ఒక ఒక కప్పు వేసుకుంటున్నాను. మీకు క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. పెరుగు అనేది ఇలాగా చిలికించుకోవాలి. మనకి పెరుగు అనేది బబుల్స్ ఉండకూడదు. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. మీరు పలుచగా అయినా పెట్టుకోవచ్చు, తిక్కుగా అయినా పెట్టుకోవచ్చు. నేనైతే తిక్కుగా పెడుతున్నాను, ఎక్కువ వాటర్ వేయట్లేదండి. దీంట్లో ఇప్పుడు ఉప్పు వేసుకుని మళ్ళీ చిలికించేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికోసం అయితే కొన్ని వెజిటేబుల్స్ కోసుకుని పక్కన పెట్టుకున్నానండి. అవేంటో చూసేద్దాం. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలాగే వంకాయలు, టమాటా, కొంచెం అల్లం తరుగు, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. మీకు కావాలితే ఇందులో బెండకాయలు కూడా వేసుకోవచ్చు, టేస్టీగానే ఉంటుంది. సో ఇప్పుడు ముందు కడాయి పెట్టుకుని కడాయిలో ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇది తెల్ల వంకాయలతోనే కాదండి, బ్లాక్ వంకాయలతో కూడా బాగానే ఉంటుంది. సో ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం తరుగు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు అనేది యాడ్ చేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుని అలాగే కొంచెం ఉల్లిపాయ తరుగు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏ అయితే వంకాయ ముక్కలు ఉన్నాయో ఇందులో యాడ్ చేసుకుని బాగా కలుపుకుని మగ్గించుకోవాలి వంకాయ టమాటా ముక్కల్ని.
ఒక త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి మగ్గిస్తే సరిపోతుందండి. ఇప్పుడు కొంచెం సేపు మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే ముక్క అనేది త్వరగా మెత్తబడి త్వరగా ఉడుకుతుంది. సో ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుని అటు ఇటుగా తిప్పేసుకొని మనం మూత అనేది పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే బాగా మగ్గుతుంది. మూత పెట్టేసి ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ మూత పెట్టి ఉంచేస్తే చూసారా ఈ విధంగా అవుతుంది.
ఇప్పుడు మూత తీసి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పసుపు అలాగే కారం యాడ్ చేసుకుందామండి. నేనైతే ఉప్పు ఇందాక యాడ్ చేసేసాను, అలాగే మజ్జిగలో కూడా వేసాను కాబట్టి నేనైతే ఉప్పు ఎక్కువ వేయట్లేదు. ఒకవేళ సరిపోకపోతే మీరు వేసుకోండి, దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. అలాగే ఇప్పుడు పసుపు కారం వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకుని ఇప్పుడు ఈ వంకాయల్ని కొంచెం ఇలా చిదుముకోవాలండి. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. మజ్జిగలో కలిసి వంకాయ టేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో అలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైతే మనం మజ్జిగ కలుపుకొని పెట్టుకున్నామో అది యాడ్ చేసేసుకోవాలండి. సో ఎవరైనా ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి.
అలాగే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఇది ఇందులో యాడ్ చేసేసుకుని కలిపేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎండాకాలంలో ఏం చేయాలో తోచినప్పుడు ఇలా పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కావాలితే టమాటా ఇంకా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ ముక్కే యాడ్ చేశాను, ఎందుకంటే వంకాయలు వేస్తున్నాను కాబట్టి నేను టమాటా అనేది ఎక్కువ తీసుకోలేదు. అంతేనండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర తరుగు, కొంచెం ఉల్లిపాయ తరుగు వేసుకుంటే అంతేనండి, చాలా టేస్టీగా ఉండే వంకాయ మజ్జిగ పులుసు అనేది రెడీ అయిపోయింది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. Bye bye.